Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నిర్ణయాలు వస్తే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాం. ఖండించేది వేరే, సజెస్ట్ చేసేది వేరే. చంద్రబాబు నాయుడుని కలిసి నేను సజెస్ట్ చేశాను. నా జీవితంలో నేను చంద్రబాబు నాయుడిని ఎప్పుడు కలిసలేదు. రాజకీయ వైరం ఉన్నా కూడా రాష్ట్ర ప్రజల మేలు కోసం, రాష్ట్ర ప్రజలు ఉన్న ఇబ్బందుల కోసం కృష్ణా అంశంలో నాకు తెలిసిన అంశాలు, సెంట్రల్ వాటర్ కమిషన్లో తెలిసిన అంశాలు ఆయన దృష్టికి తెచ్చి రాష్ట్ర ప్రజలకు మేలు చేసేదానికి ఏమేమి చేయాలో, నాకు దృష్టికి ఏమేమి వచ్చాయో ఆడ చెప్పేదానికే నేను కలిశాను. మీ మీడియా వాళ్ళు ఏమంటే అది రాసుకుంటూ ఉంటారు. మీకు అందరికీ తెలియకపోవచ్చు, నేను ముఖ్యమంత్రి పదవి కూడా నేను ఎప్పుడు అడగలేదు ఎవరిని. ఒక కప్పు కాఫీ కానీ ఒక కప్పు టీ కానీ ఎవరికి లేదు ముఖ్యమంత్రి పదవి వరకు. ఇక్కడ రాసి ఉంటే, మన నుదుట రాసి ఉంటే దానంతగా పదవి వస్తుంది. పదవి కోసం రాజకీయాల్లో మనం దిగజారిన అవసరం లేదు. పదవి వచ్చినప్పుడు ప్రజలకు మేలు చేసేది ఎట్లా అనేది చూడాలి. ఎన్ని రోజులు ఎవరు పర్మనెంట్ కాదు. నువ్వు ఒక రాయి ఉంది, రాయి వేస్తావు, నువ్వు ఒక ఫర్లాంగ్ వేయగలుగుతావు పైకి, నేను రెండు ఫర్లాంగ్లు వేయగలుగుతాను, ఆంజనేయ రెడ్డి గారు మూడు ఫర్లాంగ్లు వేయగలుగుతాను, బట్ కిందికి రావాల్సిందే కదా. పదవి ఉండే వాళ్ళందరికీ పదవి పోతుంది ఏదో ఒక టైంలో. ఎక్స్ అనేది ఎక్కడికి పోదు, పదవి అనేది పోతుంది. పదవి పర్మనెంట్గా ఎవరికి ఉండదు. జీవితాలే పోయినప్పుడు పదవి ఎట్లుంటుంది? ఎక్స్ అనేది ఎవరు తీసేయలేదు. సో వీలైనంత వరకు మా మా సత్తా ఎంతుందో ఏ పదవిలో ఉన్నా కూడా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా రిజైన్ చేసింది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు వస్తాయని చెప్పిన అంశాలే నేను మా పార్టీకి విదిన్ the four walls చెప్పాను. చాలా సంవత్సరాలు నేను చీఫ్ విప్గా ఉన్నప్పుడు చెప్పాను, స్పీకర్గా ఉన్నప్పుడు చెప్పాను, సీఎం అయినా కూడా చెప్పాను. వాళ్ళు ఇన విననప్పుడే నేను మీడియాకు వచ్చాను. నేను వ్యతిరేకించిండేది వాళ్ళు విన్నప్పుడే.
నా దురదృష్టం ఏమంటే మోడీ గారిని నేను ఒక మూడు నెలలు ముందర కలిసిందంటే పరిస్థితి వేరేగా ఉండేది. అది లాస్ట్లో ఆయనకు ఇన్ఫర్మేషన్ మా ఏమి నష్టాలు జరుగుతాయి చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా కృష్ణా జిల్లా కృష్ణా వాటర్స్లో ఇబ్బంది ఉంది రెండు రాష్ట్రాలకి, ఇప్పటికి కూడా ఉంది రెండు రాష్ట్రాలు. ఇరవై ఐదు లక్షల ఎకరాలకి వీరిద్దరు ముఖ్యమంత్రులు కలిసి ఆడు సుప్రీంకోర్టులో ఫైట్ చేయాలి ఆంధ్ర అండ్ తెలంగాణ కోసం. విభజన జరిగిపోతానే అన్నీ అయిపోలేదు. నాకు తెలిసి త్రీ సెవెంటీ వన్ డి ఇంకా పోలేదు. మీకు చాలా మందికి తెలియదేమో త్రీ సెవెంటీ వన్ డి అంటే ఏమిటి. రిక్రూట్మెంట్లో రిక్రూట్మెంట్లో లోకల్ నాన్ లోకల్ పాలసీ ఇంతవరకు నాకు తెలిసి తీసేయలేదు. దాంట్లో పార్లమెంట్లో టూ థర్డ్స్ మెజారిటీ కావాలి తీసేయాలంటే, నాకు తెలిసి ఇంకా కొనసాగుతా ఉంది. సో తెలంగాణలో ఏ ఉద్యోగం వచ్చినా కూడా ఆంధ్ర నుంచి అప్లై చేసి ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకోవచ్చు. వచ్చినా కూడా అప్లై చేసి తెచ్చుకోవచ్చు గవర్నమెంట్ ఉద్యోగాలు. త్రీ సెవెంటీ వన్ డి అనేది ఉంది. లోకల్ నాన్ లోకల్ డిఫై చేసే ఇది క్లాజ్, అది ఆర్టికల్.
సార్, ప్రత్యేక హోదా కోసం గతంలో మీ ప్రభుత్వంలోనే రాష్ట్రాలు విడగొట్టారు. అయితే ప్రత్యేక హోదా తెస్తామని చెప్పేసి గత ప్రభుత్వాలు టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి చెప్పాయి. కానీ ఇప్పుడు దాకా ప్రత్యేక హోదా తేలేదు. దాని తరఫున.
ఇప్పుడు ప్రత్యేక హోదా వస్తానే ఏం కాదు. ప్రత్యేక హోదా బదులు నిధులు వేగవంతంగా ఎప్పుడు కూడా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలంటే కేంద్రం పెట్టిన స్కీమ్స్ మనం అనలైజ్ చేసుకొని వారు నిధులు రిలీజ్ చేసేదానికి అనుకూలంగా మనం స్కీమ్స్ తయారు చేసి ప్రజెంట్ చేయాలి. వాళ్ళకి ప్రజెంట్ చేసి మనం నిధులు తెచ్చుకోవాలి. మనం వారు ఒకటి చెప్తా ఉంటే మనం ఒకటి చెప్తే జరగదు. ఏ ఏ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా. నేను ముఖ్యమంత్రి అయిన రోజుకి మన రాష్ట్ర ఆదాయం నలభై రెండు వేల కోట్లు ఉండింది. నేను రాజీనామా పెట్టిన రోజు ఎనభై ఐదు వేల కోట్లు అయింది మన రాష్ట్ర ఆదాయం, మన సొంత రాష్ట్రం. కేంద్రం నుంచి ఆఖరి సంవత్సరంలో నాకు తెలిసి ఇరవై ఏడు వేల కోట్లు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద మనకు వచ్చినాయి. ఇరవై ఎనిమిది వేల కోట్లు మనకు డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్లో వచ్చినాయి. అంటే యాభై ఐదు వేల కోట్లు కేంద్రం నుంచి వచ్చింది, ఎనభై ఐదు వేల కోట్లు మన ఇన్కమ్. అంటే తొంభై నూట నలభై కోట్లు, నూట నలభై ఐదు నూట యాభై కోట్లు బడ్జెట్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు నాకు బడ్జెట్లు అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళ ఇన్కమ్ చూపిస్తే ఇన్కమ్ ఉండదు, బడ్జెట్ ఏమో రెండు లక్షల కోట్లకి వెళ్ళిపోయింది. బడ్జెట్ అంటే ఎక్కడి నుంచి నిధులు వస్తాయి, ఎక్కడ ఖర్చు పెడతారు, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఉండాలి.
ఇప్పుడు బడ్జెట్లు పెట్టేది అక్కడ కానీ ఇక్కడ కానీ నిధులు ఎక్కడి నుంచి సమకూరుస్తారో ఉండదు. బడ్జెట్ ఏమో ఇంత ఖర్చు పెడతామని ఉంటారు, లాస్ట్కి వచ్చేటప్పటికి బడ్జెట్ ఖర్చు కాదు, డబ్బులు లేవు. సో అందుకని వేగవంతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదాతోనే జరిగేది ఏం లేదు. ఇవన్నీ కూడా రాష్ట్ర బెనిఫిట్స్ మనం వారు ఉన్న ప్యాకేజెస్ ద్వారా, వారికి ఉన్న స్కీమ్స్లో మనం ప్యాకేజ్ ద్వారా పెట్టుకొని తెచ్చుకోవాలి. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది ప్రత్యేక హోదా అంటే. ముందర వ్యాట్ ఉండేది, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది. ఇప్పుడు ఇండస్ట్రీస్కి ప్రత్యేకంగా ఇవ్వాలంటే ఇవ్వలేము. నేను కూడా శ్రీ సిటీలో అప్పుడు మనకు ఇది వచ్చింది, కార్స్ యూనిట్ వచ్చింది ఒకటి. ఏ ఏం కార్స్ అవి, ఇసుజు. నేను ఓపెన్ చేశాను, నాకు ఆ రోజుకే తెలుసు జి జిఎస్టీ వచ్చేస్తుంది. జిఎస్టీ వస్తే దేశమంతా ఒకటే ట్యాక్స్ ఉంటుంది, మాకు ట్యాక్స్ కన్సెషన్ కావాలన్నారు, తీసుకోని చెప్పి ట్యాక్స్ కన్సెషన్ ఇచ్చినా కూడా జిఎస్టీ వస్తేనే అవన్నీ పోతాయి. సో ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కేంద్రానికి కూడా. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనౌన్స్ చేయక ముందు పార్లమెంట్లో already Raghuram commission R B I chair Raghuram Rajan commission R B I chairman కాకముందు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఒరిస్సాకి, బీహార్కి, అదేవిధంగా అస్సాంకి అట్లా మూడో నాలుగు రాష్ట్రాలు ఇచ్చి వారికి ప్రత్యేక ఇది రావాలి, ఇవ్వాలి అని. అదొక ఆటంకి అయింది. సో ఇది వస్తే మేలే, రాకన్నా కూడా ఫండ్స్ కరెక్ట్గా తెచ్చుకునే ఆస్కారం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చేస్తున్నారు. ఇప్పుడు క్యాపిటల్ ఏరియాకు పదహైదు వేల కోట్లు ఇచ్చారు, వేరే స్కీమ్స్ ద్వారా ఇస్తున్నారు, హైవేస్ ఇస్తున్నారు, రోడ్స్ బాగానే వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చే దాంట్లో బాగా చేస్తున్నారు, కానీ ఇంకా బాగా చేసేదానికి స్కోప్ ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ కూడా అక్కడి నుంచి వస్తుంది, కేంద్రం నుంచి.
రైల్వే కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు.
ఇప్పుడు ప్రైవేటీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారం చేయలేదు. నష్టాల్లో వచ్చిండేది ఇండియన్ ఎయిర్లైన్స్ కంటే పెద్దది కాదు కదా విశాఖ ఉక్కు. సో దాన్ని చూసుకొని వారు అనలైజ్ చేసి విశాఖ ఉక్కుని అనలైజ్ చేసి ఏం చేయాలనో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ప్రైవేటీకరణ అవుతుందో లేదో తెలియదు, బట్ నష్టాలు విపరీతంగా వచ్చేది ఆపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ నష్టాలను ఆపగలిగితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, చేయకన్నా మనం కూడా చెప్పచ్చు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు థర్టీ థౌజండ్ క్రోర్స్ ఎక్స్పాన్షన్ చేశారు విశాఖ ఉక్కు వారు. వారికి నేను తెలంగాణ ఖమ్మంలో ఉన్నాయి మైన్స్, బయ్యారం అనుకుంటా, ఆడ ప్లాంట్ పెట్టేదానికి కూడా మైన్స్ ఇస్తానని చెప్పారు. ఆడ పెల్లెట్స్ మాత్రమే తయారైనాయి, ఎందుకంటే ఆ ఉక్కు అంత మంచిది కాదు, మూడు వేల కోట్లతో ఆడ పెడతామని వాళ్ళకి ప్రాఫిట్ వచ్చింది, మంచిది. బట్ వాళ్ళు ఓబులాపురం కావాలని అడిగినారు. ఓబులాపురం ఆల్రెడీ కోర్టులో వివిధ స్టేజెస్లో కోర్టులో ఉన్నాయి. మీకు ఓబులాపురం మీకు ఇచ్చి ఇచ్చినారంటే కోర్టుకు పోయి అది బయటకు వచ్చే లోపల ఇంకా ఇరవై ఏళ్ళు అవుతుందని చెప్పారు. సో ఎక్కడ వారికి మైనింగ్ వీలుంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలి. సరేనా? Anything else? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అని? ఇప్పుడు అర్బన్ ఏరియాస్ బా బాగున్నాయి, urban areas there is no doubt. Now ఇప్పుడు దగ్గర దగ్గర thirty five percent of Hyderabad is of Telangana is Hyderabad population. So ఎక్కువ శాతం హైదరాబాద్ పైన కాన్సన్ట్రేషన్ అయింది, ఖచ్చితంగా అయింది. ఇక్కడ కూడా మనం అగ్రికల్చర్ బేస్డ్ ఉన్నాం కాబట్టి ఇండస్ట్రీస్ ఏ ఏ జిల్లాలో ఏది కావాలో మనకు సీకోస్ట్ ఉంది. సీకోస్ట్లో చాలా వరకు మనము పోర్ట్స్ పెట్టుకోవచ్చు మనము. సో డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డెవలప్మెంట్ చేయాలి, ఒకటే మనం చేయలేము. IT అనేది హైదరాబాద్ is a hub అయింది, దానికి మనకు IT వీటికి రావాలంటే రాదు. సో మనం దేంట్లో స్ట్రెంగ్త్ ఉందో దాంట్లో చేసుకోవాలి. మనకు ఫిషరీస్ బాగుంది, ఇవి పౌల్ట్రీ అండ్ డైరీ బాగుంది, అగ్రికల్చర్ బాగుంది, వాటర్ ఇండస్ట్రీస్ మనం పెట్టుకోవాలి. సో అట్లా మనకి ఏది ఉపయోగకరంగా ఉంటుందో అది చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much. మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం.